ఎండలు ఎక్కువగా ఉన్న టైంలో, అంటే ఏప్రిల్ ఎండింగ్ ఆ టైంలో బేర్పాదు పెట్టానండి. టెంపరేచర్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఫీమేల్ ఫ్లవర్స్ అవి ఎక్కువగా రాలేదనమాట. ఈ మధ్య వర్షాలు అవి పడిన తర్వాత బీరపాదుకి పూత పింద మంచిగా రావటం అనేది స్టార్ట్ అయిందండి. ఎప్పుడు కూడా బీర పువ్వులు సాయంత్రం టైంలో విచ్చుకుంటాయి అన్నమాట. ఒకసారి మనం వాటర్ అది పోయటానికి గార్డెన్లోకి వచ్చినప్పుడు చెక్ చేసుకుని మనం హ్యాండ్ పాలినేషన్ చేసుకున్నాం అనుకోండి, పూచిన ప్రతి ఫీమేల్ ఫ్లవర్ని కూడా మనం కాయగా మార్చుకోవచ్చు అనమాట. సహజ సిద్ధంగానే పాలినేషన్ అనేది చీమల ద్వారా, బీస్ ద్వారా ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అంటే మనం కాంక్రీట్ జంగిల్లో ఉంటున్నాం కాబట్టి బీస్ అవి గార్డెన్లోకి అట్రాక్ట్ అయ్యి రానప్పుడు ఫీమేల్ ఫ్లవర్స్ అనేవి పాలినేషన్ ప్రాబ్లం వల్ల వేస్ట్ అయిపోతాయి అనమాట. అలా లేకుండా ఒకసారి చూసారా, ఓన్లీ పువ్వు మాత్రమే ఉందనుకోండి, అది మేల్ ఫ్లవర్ మగ పువ్వు అండి. కాయ వచ్చి చివర పువ్వు ఉంటే ఫీమేల్ ఫ్లవర్ అనమాట, ఆడ పువ్వు. మేల్ ఫ్లవర్ పుప్పొడిని ఫీమేల్ ఫ్లవర్ స్టిగ్మా మీద వీడియోలో చూపిస్తున్నట్లుగా రబ్ చేయటం వల్ల పాలినేషన్ జరిగి సక్సెస్ఫుల్గా ఈ పింద అనేది కాయగా మారుతుందనమాట. చాలాసార్లు మన ఛానల్లో హ్యాండ్ పాలినేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఒకవేళ మీ గార్డెన్లో ఫీమేల్ ఫ్లవర్స్ కాయలుగా మారకుండా మాడిపోతున్నాయి అనిపిస్తే ఒకసారి హ్యాండ్ పాలినేషన్ చేసి ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుందన్నమాట.